సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? బైబిల్ గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి ఎంత చెడ్డగా మాట్లాడకూడదో అంత చెడ్డగా మాట్లాడే రోజుల్లో మనం ఉన్నాం. ఇది ఈ కాలంలోనే కాదు, అనేక కాలంలో బైబిలు తప్పు అని చూపెట్టడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. కానీ ఈ ప్రయత్నాలలో అనేకులు చేసిన ప్రయత్నాలు అందరూ విఫలమయ్యారు. ఎందుకయ్యారు? ఆ రహస్యం తెలుసుకోవాలనుందా? ఆ విఫలం అవ్వడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, విమర్శలన్నీ విఫలం అవ్వడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మనము కూడా ఒక పాత్ర పోషించగలుగుతాం అనే సత్యాన్ని తెలుసుకోవాలంటే ఈ వాక్యంలో మీరు ఏకీభవించండి. దానికి ముందుగా ప్రార్థనతో ప్రారంభించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని మీ పరిశుద్ధ మార్గంలో నడిపించండి. మా జీవితాలు పరిశుద్ధంగా ఉండాలనే ఆత్మీయ సత్యాన్ని మాకు నేర్పిస్తున్నందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ పాదాల దగ్గరికి యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రభువా శౌరి ప్రసాద్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారి ఉద్యోగం కొరకై, వారి భార్య ప్రసన్న గారి యొక్క వ్యాపారం కొరకై, వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల కొరకై, వారి కుమార్తె అల్లుడు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. అదేవిధంగా సరోజమ్మ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారికి రావాల్సిన డబ్బుల విషయాలలో మీరు సహాయపడండి. సురేష్ బాబు గారి కొరకే వారికి ఉన్న బలహీనతల నుంచి విడుదల కొరకై, ఇస్సాక్ గారి కొరకై వారికి ఉన్న తీవ్రమైన అనారోగ్యంలో ఆరోగ్యం కొరకై, అదేవిధంగా సంధ్యారాణి గారు, స్వీటీ గారి కొరకై, శ్యామ్ కుమార్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రూపేష్ గారు మరియు తన కుటుంబ జీవితం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడి బలపరచండి. సూజాన్ గారు తనకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకై, అదేవిధంగా నీట్ కొరకే ప్రిపేర్ అవుతున్నారు ఆ బిడ్డ కొరకై, గిద్యోన్ గారు ప్రవ్వా, అదేవిధంగా సింధు గారు గర్భంతోనున్నారు ప్రవ్వా, సుఖ ప్రసవం కొరకై, స్నేహ గారు ఎంబీబీఎస్లు ప్రవ్వా ఫారెన్లో చదువుతున్నారు ఆ బిడ్డ కొరకై, ఈశ్వర్ రక్షణ కొరకై కూడా మేము ప్రార్థిస్తున్నాం. స్టెఫిగ్రాఫ్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. సుఖప్రసవం కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలన్నింటినీ, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని యేసు అనుచల పరిచర్యని బాక్స్ హోల్డర్స్గా, మంత్లీ స్పాన్సర్స్గా ప్రవ్వా టీవీ కార్యక్రమాలకి, మ్యాగజైన్ చదువుతున్న ప్రతి బిడ్డలు, వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి బిడ్డని మీరు పేరు పేరున దీవించమని మేము వేడుకుంటాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, పరిశుద్ధత మా జీవితాలు ఎంతైనా ప్రాముఖ్యమైనది.
పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధమైనది తెలియాలి అనంటే అది మా చేతుల్లో ఉంది ప్రభా. ఈ సత్యాన్ని ప్రభా మేము గ్రహించి మేము ఇంకా ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడే అవకాశం ఈ రక్షణ సువార్త ద్వారా మాకు కలుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా, సహోదరి గంతెల మాధవి గారు ప్రభా, ఆ బిడ్డ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారి తల్లిదండ్రులు డేవిడ్ ప్రసాద్ గారు, మేరీ గారి ఆరోగ్యం కొరకే, వారి గుంటూరు వాస్తవ్యులు ప్రవ్వా, వారి బిడ్డలందరి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మరియు గ్రాండ్ చిల్డ్రన్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారందరూ ఆత్మీయంగా ఎదిగి మీకు మహిమార్థంగా ఉండులాగున డేవిడ్ ప్రసాద్ గారి ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడండి. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. వీరు సత్యాన్ని గ్రహించారు. పరిశుద్ధత ఎంత ప్రాముఖ్యమైనది సర్వలోకం తెలుసుకోవాలని, వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. ఈ కుటుంబాన్ని, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రవ్వా, పరిశుద్ధ గ్రంథాన్ని నిందిస్తూ, అవమానిస్తూ, విమర్శిస్తున్న ప్రతి బిడ్డని ప్రవ్వా మీరు జ్ఞాపకం చేసుకో. మీరు మారు మనసు రక్షణానుభవంలోకి నడిపించి వీరందరికీ యేసు అనుచరులుగా మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీకు హాని చేయుటకు నీ మీద ఎవడను రాడు. అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 10వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, మీరును కనికరము గలవారై ఉండుడి. లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనం. సూక్తి, ప్రేమ సేవపాదలకు రెక్కలై శ్రమ చేతులకు బలమై ఉండాలి. Love should give wings to the feet of service and strength to the arms of labour. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేలుకొల్పి తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితాల్లో, రక్షణ తీర్మానం తీసుకున్న బిడ్డ, రక్షణలో వారిని వారు ఆత్మ విమర్శన, ఆత్మ పరీక్ష చేసుకున్న బిడ్డల జీవితాల్లో బలపరిచి నడిపించి నెరవేర్చమని తిరగరానైన యేసు అతి పరిశుద్ధమైన నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా మీ అందరికీ వందనాలు. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పినందుకు దేవునికి స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను. బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ వైవాహిక జీవితాల్లో పరిస్థితులు బాగా ఉన్నాయా? తమ్ముడు చెల్లెమ్మ వినాలి నా మాట, నా వైపు చూడాలి. తమ్ముడు చెల్లెమ్మ బైబిల్ చదువుకుంటున్నారా? ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదవడం ఎంత ప్రాముఖ్యమైనది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, మన లైఫ్లో ఈ ప్రపంచంలో ఏ గ్రంథం కూడా బైబిల్ వలె జీవితాలు మార్చే గ్రంథం లేదు. చదవచ్చు, జ్ఞానం రావచ్చు, మంచిగా బ్రతకడంలోకి ఒక మార్గాన్ని చూపెడుతుండొచ్చు, కానీ హృదయాలని జీవితాలు మార్చగలిగింది ఈ బైబిల్ ఒక్కటే అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత బలంగా నేను చెప్తున్నాను అనేది మీరు ఆలోచిస్తే, నేను కొద్ది రోజుల క్రితం విదేశాలకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను దారిలో ఉన్నప్పుడు ఫోన్ చేశాను. అక్కడ ఉన్న ఒక దేవుడి సేవకుల కుటుంబానికి ఫోన్ చేసినప్పుడు వారు ఎయిర్పోర్ట్కి వచ్చి కలిసినప్పుడు వారు చెప్పిన ఒక సాక్ష్యము నేను విన్నాను.
బ్రదర్, మీ తండ్రి గారి వాక్యము నాకెంతో ఇష్టము. మీ తండ్రి గారు ఒకసారి ఒక పలానా ప్రాంతం ఉన్నప్పుడు నేను ఒక క్యాథలిక్ దాంట్లోంచి వచ్చాను. వచ్చినప్పటికీ కూడా నేను వాక్యము, జోషంకుల్ వాక్యం అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పాను. చెప్పినప్పుడు thank you అని చెప్పి నేను అంటున్నప్పుడు ఆ బ్రదర్ గారు ఇంకో సాక్ష్యం చెప్పింది ఏంటిదంటే, బ్రదర్ ఆ సమయంలో నా పక్కకు ఒక వ్యక్తి కూర్చున్నాడు. మా ప్రాంతంలో ఆ వ్యక్తి ఒక భయంకరమైన రౌడీ షీటర్. ఆ రౌడీ షీటరు నా పక్కకు వచ్చి కూర్చున్నప్పుడు నేను అడిగాను, ఏంటి బ్రదర్ మీరు ఇలా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అని అంటే, నా జీవితాన్ని నేను మార్చుకున్నాను. ఈ సేవకుడు బైబిల్లో ఉన్న ప్రేమని, బైబిల్ ఏ విధంగా మనల్ని రక్షిస్తుంది అనేది చెప్పినప్పుడు నా హృదయం ఎంతగానో నేను మార్చుకున్నాను. క్రీస్తు ప్రేమని నేను తెలుసుకున్నాను. అందుకే ఈ బ్రదర్ గారి వాక్యము పరిచర్య ఇక్కడ ఉంది అని అన్నప్పుడు నేను వచ్చి కూర్చున్నాను అని చెప్పారు. అన్నయ్య ఇప్పుడు ఎక్కడున్నారు అని అంటే ఆ బ్రదర్ గారు చెప్పిన సాక్ష్యము, ఈరోజు ఆ రౌడీ షీటర్ మారి ఒక గొప్ప సేవకుడుగా బలమైన పరిచర్య ఈనాటి వరకు చేస్తున్నారు అనేది తెలిసింది. కాబట్టి నేను చెప్పే మాట, తమ్ముడు చెల్లెమ్మ, మీ జీవితాల్లో నామమార్త క్రైస్తవుల్లాగా లేకపోతే బైబిల్ ఉంది కాబట్టి పట్టుకోవడము, బైబిల్ ఉంది కాబట్టి పట్టుకొని చర్చికి వెళ్ళడం అనేది కాదు. తెరవండి. మీరు తెరిస్తే జీవితాలు మారుతాయి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఒక తల్లి ఒకసారి ఒక పని చేసిందంట. ఏంటిదంటే, తల్లి ప్రతిసారి కిచెన్లో డబ్బాలలో దాచిపెడుతుంటే డబ్బులు పోతున్నాయంట. సరే, తల్లికి ఒక ఆలోచన వచ్చిందంట, ఈ దొంగతనాలు కుటుంబ సభ్యులు చేస్తున్నారు, వారు మారు మనసు పొందట్లేదు, కాబట్టి వారు మారు మనసు పొందాలి అంటే బైబిల్ చదవాలి అని చెప్పి తను ఏం చేసిందంటే డబ్బులన్నీ బైబిల్లో దాచిపెట్టడం ప్రారంభించిందండి. బైబిల్లో డబ్బులు పోవట్లేదండి. ఇదేంటిది డబ్బులు పోవట్లేదు అని అంటే, ఎవరో బైబిల్లో కాదు పెట్టింది, బిడ్డల బైబిల్లోనే డబ్బులు పెట్టిందంట. అంటే నువ్వు ఊరంతా వెతుకుతున్నావు డబ్బు కోసం, నీ డబ్బు కంటే శ్రేష్టమైనది ఈ బైబిల్. నీ జీవితాన్ని మార్చగలిగింది ఈ బైబిల్. కాబట్టి బిడ్డలంతా కుటుంబంలో ఉన్నప్పుడు భోజనం చేస్తున్నాడు, మమ్మీ నువ్వు 20 10 50 100 ఆ డబ్బులలో పెట్టేవు కదా కిచెన్లో, ఏంటి మమ్మీ కనపడట్లేదు అని అడిగితే ఆ తల్లన్నదంట, మీరు అక్కడ వెతుకుతున్నారు, మీరు కానీ బైబిల్ తెరిచి బైబిల్ చదివితే దేవుడు మీ జీవితాలను మార్చి ప్రయోజకులుగా చేసి ఈ విధంగా దొంగతనాలు చేసే పరిస్థితి రాదు. నేనేం చేశానంటే, మీరు బైబిల్ తెరవరు, మీరు తెరిస్తే ఒక భయం పుడుతుంది, బైబిల్ అన్న చదువుతారన్న ఒక ఉద్దేశంతో డబ్బులన్నీ మీ బైబిల్లోనే నేను దాచిపెడుతున్నాను అని అన్నదట. కాబట్టి రెండు విషయాలు నేను చెప్పాను. ఒక రౌడీ షీటర్గా ఉన్న వ్యక్తి సేవలో వచ్చారు. ఒక తల్లి తనకున్న వాంఛ బిడ్డలు మారాలని. యేసు అనుచరులుగా మీ కుటుంబం, మన ప్రియతమన్న జోషన్న గారు, మీరు ఇక్కడ చిత్రాన్ని చూస్తే మా తండ్రి గారు ఎంతో బలమైన పరిచర్య చేస్తూ ఆయన జీవితం ద్వారా దేవుడు నాతో మాట్లాడి నా జీవితాన్ని మార్చి నేను కూడా సేవలోకి, మా అన్నయ్య గారు కూడా సేవలోకి వచ్చే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. యేసు అనుచరుల కుటుంబంగా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి వారం అదేవిధంగా మీ శ్రేయోభిలాషులం, మీ తోటి విశ్వాసులమైన జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అని నేను ప్రతిరోజు 3 పూటలు, ప్రతిరోజు 3 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా మేము ఉపవాస ప్రార్థనలు మేము చేస్తాం. మీరు మర్చిపోయినా, నేను చెప్పే మాట, మీరు మర్చిపోయినా యేసు అనుచరులుగా మేము మరవము అనేది మీరు గ్రహించండి. మీ ప్రతి ప్రార్థన అవసరత మాకు పంపడం ఎక్కడ కూడా మీరు సంకోచించకండి. మీ ప్రార్థనని బలపరిచి మీ జీవితాల్లో ఏ విధంగా బైబిల్ ఒక రౌడీ షీటర్ని మార్చిందో, ఏ విధంగా మీ పిల్లలు బైబిల్ తెరిచేటట్టు ఆ తల్లి చేసిందో, ఈరోజు మీ కుటుంబ సభ్యులు బైబిల్ తెరిచి మీ జీవితాలని, వారి వైవాహిక జీవితాలని, మీకున్న వైవాహిక జీవితాల్లో బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడే మాటల ద్వారా మీ జీవితాలను దేవుడు మార్చి దీవించునుగాక. ఆమేన్. ఈరోజు వాక్య అంశం ఒక ప్రాముఖ్యమైన అంశంపై నేను వాక్యాన్ని బోధించాలని నేను ప్రేరేపింపబడ్డాను. ఈ అంశం నేను మీకు చెప్పే ముందుగా వచ్చే వారం అనగా సెప్టెంబర్ 25 మీరు ఇక్కడ ఉన్న పోస్టర్ చూడొచ్చు. మా తండ్రి గారు జోషి అన్నగారు దేవుడి సన్నిధికి వెళ్ళి 4వ సంవత్సరం వారి జ్ఞాపకార్థ కూడిక మేము జరుపుతున్నాం. ఎక్కడ జరుపుతున్నాము అని అంటే నాన్నగారు జన్మించిన స్థలం, పెరిగిన స్థలం కొవ్వూరు దగ్గర పోలవరం మండల్ గూటాల అనే కుగ్రామం. ఎందుకు అని అంటే దానికి ఒక రీజన్ మేము ఎందుకు అనంటే ఈ రోజుల్లో ఉన్న ప్రతికూల పరిస్థితులు మా హృదయాన్ని ఎంతగానో గాయపరిచాయి. ఎందుకు అనంటే ఇంత పరిశుద్ధ గ్రంథం ఇది, ఇంత పరిశుద్ధ గ్రంథాన్ని ఇది పరిశుద్ధ గ్రంథం కాదు, ఇది ఫలానా గ్రంథం అని ఉచ్చరించడము మాకెంతో గాయం కలిగింది. ఎందుకు దాన్ని ఆ విధంగా ఉచ్చరిస్తున్నారు అనంటే పరమగీతము అనే ఒక గ్రంథాన్ని బట్టి దాన్ని ఆ విధంగా ఉచ్చరిస్తున్నారు. దేవుడు ప్రేరేపణ బట్టి, నాన్నగారికి దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని బట్టి నాన్నగారు పరమగీత ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేశారు. సో వాటిని ఒక పుస్తక రూపంలో మేము ముద్రించడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ 25 ప్రతి సంవత్సరం ఒక బుక్ రిలీజ్ చేయడం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ 25 కూడా పరమగీత ధ్యానాలు పార్ట్ 1ని నాన్నగారు జన్మించిన స్థలంలో రిలీజ్ చేయాలని దేవుడిచ్చిన ప్రేరేపణ. ఎందుకు గూటాల బ్రదర్, సిటీలో చేయొచ్చు కదా అని ఒక ప్రశ్న కూడా రావచ్చు. దీనికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనగా, ఒక కుగ్రామం నుంచి దేవుడు ఇంత బలమైన పాత్రగా వాడుకొని ఇంత జ్ఞానవంతంగా దేవుడు దీన్ని వివరించే ఆ ఆత్మని ఇచ్చినందుకు ఆ కుగ్రామం మన స్థాయిని దేవుడు చూడరు, మనం ఎక్కడ పుట్టామనేది దేవుడు చూడరు, కేవలం మన విశ్వాసాన్ని చూస్తారు, మన నమ్మకత్వాన్ని చూస్తారా అనేది తెలియజేయడానికి గూటాలలో చేయడము జరుగుతుంది. ఇంకొక కారణం పరమగీత ధ్యానాలను మేము చేయడానికి, ఎవరైనా బైబిల్ వచనం వెంబడి వచనం చదివారా, చదివి వివరించారా అని కొన్ని విమర్శలు కూడా నేను వినటం జరిగింది.
నేను అన్నాను, మన తెలుగు రాష్ట్రంలో, ప్రపంచంలోనే, తెలుగు రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ప్రాంతీయ భాషలో వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసిన వ్యక్తి జోషి అన్నగారు. అది కూడా గూటాల అనే కుగ్రామం నుంచి వచ్చిన జోషి అన్నగారు. సంపూర్ణ బైబిల్ని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషి అన్నగారు ధ్యానించారు. కాబట్టి విమర్శకి ప్రతి విమర్శ చేయడానికంటే జవాబు ప్రేమపూర్వకంగా ఇస్తే ఎంతో అద్భుతం, ప్రార్థన పూర్వకంగా ఇస్తే ఇంకా అద్భుతం కదా. కాబట్టి ఒక బుక్ రూపంలో సిద్ధపరిచాం. September 25 Polavaram mandal Gutala అనే ప్రాంతం, తాళ్లపూడి దాటాక గూటాల అనే కుగ్రామంలో ఉంటుంది. సెప్టెంబర్ 25ని ఆ బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఉద్దేశించి ఈరోజు నేను చెప్పే వాక్య అంశం ఏంటిదనగా, పరిశుద్ధ గ్రంథాన్ని ఎందుకు మనము నమ్మాలి? ఇది పరిశుద్ధ గ్రంథం. Why we have to believe Bible as a holy book? ఎందుకు బైబిల్ని మనం పరిశుద్ధ గ్రంథం అని నమ్మాలి అనేది నా వాక్య అంశం. మన జీవితాల్లో మీరు గ్రహించండి, కమ్యూనికేషన్. ఈ రోజుల్లో టెలిఫోన్స్ బట్టి మనిషి మనిషి కమ్యూనికేట్ అవుతూ ఉంటాడు. కానీ మనం జ్ఞానం సంపాదించాలి, వివేచనం సంపాదించాలి, లేకపోతే మనం చదువుకోవాలి అని అంటే ఆ కమ్యూనికేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఎప్పుడైనా ఆలోచించామా? ఒక బుక్ ద్వారా జరుగుతుంది. మీరు స్కూల్స్ నుంచి చూడండి, స్కూల్స్ నుంచి కూడా టీచర్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ కూడా ఆ మ్యాటర్ అంతా ఒక బుక్లో ఉంటుంది. ఆ బుక్ మనం ధ్యానించాలి, టీచర్ చెప్పింది మనం అర్థం చేసుకోవాలి అనేది ఒక కమ్యూనికేషన్. అది school, inter, graduation, post graduation, PhD సమస్తానికి కూడా ఏ కోర్సెస్ చేసా, సివిల్ కోర్సెస్ చేసినా, గ్రూప్ 1, గ్రూప్ 2 ఏది మనం చదివినా we need a book for communication, to gain knowledge, to gain wisdom, to get educated అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి బైబిల్ కూడా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి, అనగా it is inspired by God and written అనేది మన జీవితాల్లో గ్రహించాలి. తిమోతి గారికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, All scripture is God breathed and is useful for teaching, rebuking, correcting and training in righteousness అనే మాట ఇక్కడ రాయబడింది. దేవుడు ఊపిరి ద్వారా, అనగా ఈ పరిశుద్ధ గ్రంథం అంతా దేవుడు ఊపిరి, అనగా అది జీవం కలిగినది. God breath, inspired by God, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా రాయించింది అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. సో ఈ బైబిల్ మన జీవితాన్ని మార్చే బైబిల్ అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గ్రహిస్తాం. ప్రతి మతానికి ఒక గ్రంథం ఉంటుంది, ప్రతి మతానికి ఒక గ్రంథం ఉంటుంది. అలానే క్రైస్తవులుగా మనకి బైబిల్ పరిశుద్ధ గ్రంథంగా మనం భావిస్తాం. కానీ మీరు ఒక్కటి గమనించండి, ఈ ప్రపంచంలో ఏ మతానికి చెందిన గ్రంథాన్ని కూడా బైబిల్ అంతా బలంగా విమర్శించలేదు. బైబిల్లో తప్పులు పట్టాలని ప్రయత్నాలు జరగలేదు, రీసెర్చ్లు జరగలేదు. కానీ బైబిల్ని విమర్శించిన రోజు లేదు, బైబిల్ తప్పని రీసెర్చ్లు చేసిన రోజులు లేవు. అన్నీ జరిగినా బైబిల్ నిజమైనది, బైబిల్ పరిశుద్ధమైనది అనేది ప్రతిసారి తేలుతూనే వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తాను. ఈ బైబిల్ ఎంత గొప్పది, ఎంత పరిశుద్ధమైనది, ఎంత అక్యురేట్ అంటే ఎంత నిజమైనదో, ఎంత కరెక్ట్గా ఉన్నది అనేది మనం గ్రహిస్తే, బైబిల్లో ఉన్న విషయాలే ఈరోజు సైన్స్లో చెప్పబడుతున్నాయి, మనం కూడా చదువుతున్నాం. ఏంటిది బ్రదర్? భూమి గుండ్రంగా ఉంటుంది కదా. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 22వ వచనం, గ్రావిటీ గురించి రాయబడ్డ మాట. యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనం. నక్షత్రాల గురించి మనము ఆది కాలం నుంచి చూస్తూ వస్తున్నాం. దాని తర్వాత యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనంలో కూడా మన జీవితాల్లో మనం గ్రహించవచ్చు. ఇంత రీసెర్చ్ జరుగుతున్నాయి, ఇంత విమర్శలు కలుగుతుంది పరిశుద్ధ గ్రంథంపై, ఇంతమంది హేళన చేస్తున్నారు, అవమానిస్తున్నారు, ఇది ఫలానా ఫలానా గ్రంథం అని పిలుస్తూనే ఉన్నారు. ఈ అనుమానాలన్నీ మనిషి మెదడులోకి తేవాలని అనేక మంది ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రతిసారి బైబిల్ పరిశుద్ధమైనదని తేలుతూనే వస్తుంది. ఈ క్రియ ఎవరిదో తెలుసా? చాలా జాగ్రత్తగా. ఈ పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధమైనది కాదు అని చెప్పడానికి క్రియ ఒక అనుమానం మానవుడి మెదడులో బీజం వేస్తుంది సాతానుడు, సాతాను ద్వారా ప్రేరేపింపబడ్డ మనుషుడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఆది కాండము 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి గమనిస్తుండండి. అవ్వ జీవితంలో ఒక అనుమానం సాతానుడు తీసుకొచ్చాడు. అందుకే అవ్వ దేవుడి సన్నిధి నుంచి దూరం అయిపోయింది. ఈరోజు మన మెదడులో కూడా, మన జీవితాల్లో కూడా సాతానుడి ద్వారా ప్రేరేపింపబడ్డ మనుషులు అవే ఆలోచనలు మన జీవితాల్లో కూడా అనుమానం కలిగిన ఆలోచనలు తీసుకొని వస్తాయి. ఇది మనుషులు రాసింది, ఇది ఈ కాలంలో రాసింది, ఇది ఇది కాదు అది కాదు అనే విధంగా ఆలోచనలు మన జీవితాల్లో తీసుకొని వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిశుద్ధ గ్రంథం is a God inspired, God breath. దేవుడు ఊపిరి ఈ గ్రంథంలో ఉంది అనేది మనం గ్రహించాలి. ఈ చిత్రాలు చూస్తుండండి. బైబిల్ అనేక దేశాలలో బ్యాన్ చేయబడింది. బైబిల్ అనేక మంది కాల్చేశారు. బైబిల్ అనేక మంది మిస్ఇంటర్ప్రిట్ చేశారు. దీంట్లో ఇలా కాదు, ఇలా ఉంది, ఇది తప్పు, ఇదే అని. చాలామంది దాన్ని ఇది మంచి గ్రంథం కాదని బయటకి బహిర్గతంగా చెప్పడానికి చాలామంది ప్రయత్నించారు. దాన్ని విమర్శించారు. ఇది చదవకూడదు అన్నారు, ఇది ఇలాంటి గ్రంథం అని చెప్పి అన్నారు. అనేక మంది అన్నీ అన్నారు.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచమంతటిలో 800 కోట్ల జనాభాలో, నేను చెప్పే మాట చాలా జాగ్రత్త, 800 కోట్ల జనాభాలో ఏదైనా పుస్తకం ఎవరైనా ఎక్కువగా వాడుతున్నారు లేకపోతే ఎక్కువగా కొంటున్నారు అని అంటే అది బైబిల్ ఒక్కటే. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. బ్యాన్, బర్న్ అన్నీ చేస్తున్నారు. 800 కోట్ల జనాభాలో ఇప్పటి వరకు ఎన్ని బైబిళ్ళు మనుషులు తీసుకున్నారు, కొన్నారో తెలుసా? 500 కోట్ల మంది తీసుకున్నారని ఒక సర్వే చెప్తుంది. కాబట్టి ఈరోజు నేను నా జీవితాల్లో ఆలోచించాను. ఒక ప్రశ్న రావచ్చు, మన జీవితాల్లో అనుమానానికి అనేక దారులు ఉన్నాయి, అనుమానానికి అనేక దారులు ఉన్నాయి. అనుమానాలతో బ్రతికేవారు చాలామంది, అది క్రైస్తవులు కూడా ఉన్నారు. మీరు అడగొచ్చు, బైబిల్ ఎలా వచ్చింది బ్రదర్ మనకి అని చెప్పి మీరు అడగొచ్చు. ఇది సుమారుగా 1500 సంవత్సరాల ప్రయాసం, ప్రార్థన. అనేక మంది భక్తులు వారు రాసినవి, దేవుడి ద్వారా ప్రేరేపింపబడి వారు రాసినవన్నీ, ఇవన్నిటినీ కొంతమంది నీతిమంతులు వారి జీవితాల ద్వారా వీటిని సంరక్షించి కాచి కాపాడి మనలాంటి వారి జీవితాల్లో బైబిల్ రూపంలో తీయబడింది అనేది గమనించాలి. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా. 1500 సంవత్సరాలు ఈ బైబిల్ అంతటినీ తయారు చేయడానికి సిద్ధపడు. ఇన్ని సంవత్సరాల కాలం వరకు మోషే గారు రాసింది కానీ, యెషయా గారు రాసింది కానీ, అనేక ప్రవక్తలు రాసింది కానీ, సొలొమోను గారు, దావీదు గారు రాసిన కానీ, ఇవన్నీ ఎలా బ్రదర్ అని మీరు అడిగితే దానికి ప్రాముఖ్యమైన జవాబు ఏంటిదో తెలుసా? ఇవన్నీ పరిశుద్ధమైనవి, ఇవన్నీ నిజమైనవి, ఇవి అన్నీ దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డవి, గాడ్ బ్రెత్డ్ అని చెప్పి నమ్మిన వారు నమ్మే కాదు, వాటిని కాపాడింది, వారిని సంరక్షించింది. ఈ గ్రంథాలు ఉన్నవన్నిటిని వారి జీవితాల ద్వారా ఇవి పరిశుద్ధమైన గ్రంథమని వారు బయలుపరిచి సంరక్షించారు అనేది గమనించారు. బైబిల్ పరిశుద్ధమైనది, బైబిల్ పరిశుద్ధమైనది అని అంటే సరిపోదు. ఆ కాలంలో ఉన్నవారు 1500 సంవత్సరాల వరకు ఆ బైబిల్ అంతటిని ఒక రూపంలో బయటకు వచ్చేంత వరకు వారి పరిశుద్ధమైన జీవితాన్ని ద్వారా ఇవి పరిశుద్ధమైనవి, ఇవి జీవం కలిగినవి అని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా వారు జీవిస్తూ వస్తున్నారు అనేది మనం గమనించాం. బ్రదర్, మరి బైబిల్ ఇప్పుడు వచ్చింది కదా, 1500 సంవత్సరాల కాలంలో ప్రింటింగ్ ప్రెస్ ఇన్వెంట్ చేయబడింది, ఇవన్నీ అప్పుడు ఎలా బ్రదర్ అని మీరు అడగవచ్చు. మీరు గమనించాలి, దేవుడి వాక్యం అనేక రూపాలలో మనుషులకి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు.
ఆదాము అవ్వతోని దేవుడు ఏదో తోటలో మాట్లాడారు, అబ్రహాం గారితో దేవుడు మాట్లాడారు, కొంతమందితో దర్శనాల ద్వారా మాట్లాడారు, కొంతమంది కలల ద్వారా మాట్లాడారు, కొంతమందితో దూతల ద్వారా మాట్లాడారు. అలా అలా మన జీవితాలు గమనిస్తే దేవుడు మోషే గారితోని, మీరు ఈ చిత్రంలో చూసినట్టు దేవుడు మోషే గారితోని ఆ బర్నింగ్ బుష్ ద్వారా దేవుడు మాట్లాడు, దాని ద్వారా మాట్లాడారు. ఈ విధంగా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. సంవత్సరాలు గడుస్తూ అవన్నీ ఉన్న తర్వాత మీరు గమనిస్తుంటే ఈ ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు దేవుడు మోషే గారిని ప్రేరేపించి అవన్నీ ఉన్నవన్నీ రాయించి తర్వాత తరం వారికి అప్పచెప్పారు. తర్వాత తరం వారు అక్కడ జరుగుతున్న సంఘటనలన్నీ వారు తీసుకొని తీసుకొని వారు వస్తూ ఉన్నారు అనేది మనం గమనించాం. ఇవన్నీ ఒక తరాన్ని నుంచి ఇంకొక తరం వరకు ఏ విధంగా మనం ద్వితీయోపదేశ కాండం ఆరోగ్యంలో మనం చదివాము, తరతరాల వరకు పడుకున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు వీటిని ధ్యానించాలనే మాట మనం చదివాము చూడండి. దానికి సాదృశ్యమే తరతరాలు. కానీ ఇవన్నీ దేవుడి మాటలే, దేవుడి ఊపిరి కలిగిన మాటలు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఆ విధంగానే మీరు ఆలోచించండి. ఈ చిత్రంలో చూడండి, పౌరాల ద్వారా ఉత్తరాలు పంపించేవారు, తర్వాత మనుషుల ద్వారా పంపించడం, తర్వాత ఫోన్లు వచ్చేసాయి కదా, ఫోన్లు వచ్చేసాయి, తర్వాత కార్డ్లెస్ ఫోన్లు వచ్చాయి, కార్డ్లెస్ ఫోన్ నుంచి మొబైల్ ఫోన్లు వచ్చాయి, మొబైల్ ఫోన్స్ నుంచి టచ్ ఫోన్ వచ్చేసింది, టచ్ ఫోన్ నుంచి ఇంకా జరుగుతూనే ఉన్నాయి అన్వేషణ. అలా అని చెప్పి ఆ కాలంలో అసలు సంభాషణ లేదండి అని అంటే కుదరదు, సంభాషణలు ఉన్నాయి. అదేవిధంగా బైబిల్ అనేది రూపించక ముందు దేవుడు మాట్లాడుతూనే ఉన్నారు మనుషుల ద్వారా, ఆ స్క్రోల్స్ ద్వారా దాచిపెట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటికీ ఒక సాదృశ్యం ఏంటిదో తెలుసా? ఆ కాలంలో ఉన్న వారు వారి జీవితాల ద్వారా ఇది పరిశుద్ధత అనేది వారిని కాచి కాపాడారు. తర్వాత మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఎప్పుడైతే మానవ రూపంలో ఈ లోకంలోకి వచ్చారో, హీ అథెంటిసైడ్ ఏంటిది అనగా ఆయన ఏం చేశారంటే ఇది నిజమైనది, ఇది పరిశుద్ధమైనదని వారి జీవితాల ద్వారా వారి బోధలలో పాత నిబంధనలో చెప్పబడ్డవన్నిటినీ యేసు ప్రభు వారు వారి ప్రసంగాలలో వారు చెప్తూనే వచ్చారు. ఇంతకంటే శ్రేష్టమైనది ఏది కావాలి మనకి? ఆధారం అనేది ఒక్కసారి ఆలోచించాలి. జారేఫాతులో ఉన్న విధవరాల గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత నైమాను గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత సృష్టి గురించి యేసయ్య సంబోధించారు, తర్వాత తరతరాలుగా జరుగుతూ వస్తున్న వాటి అన్నిటి గురించి యెషయా ప్రవక్త గారు చెప్పిన అన్నిటి గురించి యేసయ్య వారి పరిచర్యలో సంబోధిస్తూనే ఉన్నారు. అంటే ఆ కాలంలో దేవుడు ఎలా మాట్లాడాడు అని అంటే, మాట్లాడినవి దేవుడు ఊపిరి ద్వారా, దేవుడి ప్రేరేపణ ద్వారా రాయబడ్డాయి. ఆ రాయబడ్డవి వస్తూ ఉన్నాయి అనేది మన జీవితాలు ఆలోచించాలి. ఫోన్లు ఇప్పుడు వచ్చాయి, ఆ కాలంలో లేదు అని అంటే ఆ కాలం తగ్గట్టు పౌరాల ద్వారా పంపించారు, తర్వాత మనుషులు, తర్వాత అనేక విధాలుగా సంభాషణ జరుగుతుంది. ఈరోజు మన జీవితాల్లో this Bible is a communication for us to change our lives అనేది మనము గమనించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మన జీవితాల్లో దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. బైబిల్ 1500 సంవత్సరాల్లో ప్రింటింగ్ ద్వారా మన చేతికి వచ్చి ఉండొచ్చు. అంతకుముందు యేసు ప్రభువారు సంబోధించారు. అంటే యేసు ప్రభువారు ఎలా సంబోధించారు? యెషయా గ్రంథాన్ని కానీ, లేకపోతే జారెఫాత్లో ఉన్న విధవరాలు గారి గురించి కానీ, లేకపోతే నైమాన్ గారి గురించి కానీ, ఇంకా అనేక విషయాలు సంబోధించారు. యేసయ్య కంటే ఆధారం ఇంకేదైనా మనకు కావాలా? ఆలోచించండి. కాబట్టి నీ నా జీవితాల్లో నువ్వు నమ్ముతున్నావా ఇది పరిశుద్ధ గ్రంథం అని? ఇది పరిశుద్ధ గ్రంథం అని నువ్వు నమ్మితే ఏ విధంగా 1500 సంవత్సరాల్లో ఒక బైబిల్ రూపంలో బయటకు వచ్చేంత వరకు అది పరిశుద్ధమైనది మేము నమ్ముతున్నాము అని చెప్పిన వారు, ఆ గ్రంథాలన్నింటినీ సంరక్షించిన వారు, వారి ఇంటిగ్రిటీ, వారి హోలీనెస్ ద్వారా వారు లోకానికి బయలుపరిచారు. ఈరోజు ఈ బైబిల్ పరిశుద్ధమైనదని నువ్వు నేను నమ్మితే మన జీవితాల ద్వారా ఆ పరిశుద్ధత కనపడాలి అనేది మనం గ్రహించాలి. అందుకే నేను అన్నాను, బైబిల్ జీవితాలను మార్చేది. మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట అనేవారు, టెక్నాలజీ ఎంతైనా కానివ్వండి, ఏఐ టెక్నాలజీ వచ్చేసింది, ఫోటో తీస్తే బట్టలు మారిపోతున్నాయి, లేని మనుషులు మనతోనున్నట్టు అన్నీ కనపడిపోతున్నాయి. ఏది మారినా మా తండ్రి గారు మాకు నేర్పించింది, ఎంత technology, advanced technology, AI technology కంటే శ్రేష్టమైనది వచ్చినా బైబిల్ మాత్రం మారదు అని అన్నారు. దేవుని నామానికి మహిమ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ గ్రంథం కూడా క్లెయిమ్ చేయలేదు. హంతకుల్ని మార్చగలిగింది బైబిలే, వేశ్యలను మార్చగలిగింది బైబిలే, దొంగలను మార్చగలిగింది బైబిలే, వేషధారులను మార్చగలిగింది బైబిలే, హంతకులను మార్చగలిగింది బైబిలే. అంత గొప్పది ఈ బైబిల్, అది పరిశుద్ధమైనది. ఇంత గొప్పది మన బైబిల్ అని మనం ప్రపంచానికి చెప్పాలి అంటే మన జీవితాల ద్వారా చెప్పాలి. ఆ ఆత్మీయ అనుభవంలోకి తమ్ముడు చెల్లెమ్మ నువ్వు వెళ్ళాలి అని అంటే ప్రతిరోజు లేచిన వెంటనే ఫోను కాదు, బైబిల్ని చదవండి. పడుకునే ముందు ఫోను చూసి పడుకోకుండా బైబిల్ చదివి పడుకోండి. దేవుడు మీ జీవితాలను మార్చి పరిశుద్ధతలో దేవుడు మీ జీవితాలని తీసుకొని రానుగాక. మీ తలంపులను మార్చి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామంలో పరిశుద్ధత రానుగాక, పరిశుద్ధాత్మ అనుభవంలోకి నడిపింపబడులాగున సహాయపడి మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ పరిశుద్ధత వీరిని కాచి కాపాడులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.